హీరోలంటే మంచివారు, సౌమ్యులు, సందర్భానుసారం కోపంతో విలన్లపై ఫైట్ చేస్తుంటారు. చాలా వరకు ఇదే తెలుసు మనకు. కానీ నెగటివ్ షేడ్స్ ఉన్న టెంపర్ పాత్రలు చేసిన హీరోలు ఎవరో మీకు తెలుసా? మన తెలుగు సినిమాలు కాదు, అసలు ఏ భాష అయినా సినిమాలో మంచి పనులు చేసేవాడే హీరో. కోపంతో ఊగిపోతూ నెగటివ్ పనులు చేసేవాడు విలన్. ఇలా ప్రేక్షకుల మనసుల్లో ముద్రపడిపోయింది. కానీ మనిషన్నవాడు ఎంత మంచివాడైనా వాడిలో కూడా ఎంతో అంత నెగటివ్ ఉంటుంది. విలన్లతో ఫైట్ చేసేవాడు హీరో అయితే ఆ హీరోకు కూడా టెంపర్ ఉంటుంది. వాడిలో కూడా అంతో ఇంతో నెగటివ్ ఉంటుంది, ఫైర్ ఉంటుంది, వీక్నెస్ ఉంటుంది అని కొంతమంది దర్శకులు చూపించారు. అలాంటి పాత్రలు వేసిన హీరోల గురించి ఇప్పుడు చూద్దాం. కోపం అంటే అలాంటి ఇలాంటి కోపం కాదు. సర్రున నెత్తికెక్కి నరాలు తేలేలా కోపం హీరోకు వస్తే అవతల విలన్ పరిస్థితి ఎలా ఉంటుంది ఊహించండి. అలాంటి పాత్ర చేసిన వారిలో హైలైట్ ఎవరంటే అల్లు అర్జున్ పేరే ముందు చెప్పుకోవాలి. బన్నీ చేసిన 2 సినిమాలు అమ్మో ఏంటి ఐకాన్ స్టార్ ఇలా ఉన్నాడు అనిపిస్తుంది. బోయపాటి డైరెక్షన్లో బన్నీ నటించిన సరైనోడుతో పాటు వక్కంతం వంశీ తెరకెక్కించిన నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా సినిమాల్లో అల్లు అర్జున్ ఇంతింత కండలేసుకుని టెంపర్ను కంట్రోల్ చేయలేక విలన్లను బట్టలు ఉతికినట్టు ఉతికి ఆరేస్తుంటాడు. ఈ సినిమాల్లో హీరో పాత్ర పిల్లలు కాస్త భయపడే విధంగానే ఉంటుంది. ఇక టాలీవుడ్లో ఎలాంటి పాత్రనైనా అవలీలగా చేయగల హీరో jr NTR. ఆయన కూడా ఇలాంటి టెంపర్ పాత్రను చేశాడు టెంపర్ సినిమాలో. హీరోలను నెగిటివ్ షేడ్స్లో చూపించడంలో అందవేసిన చెయ్యి దర్శకుడు పూరి జగన్నాథ్ది. ఆయన ప్రతి సినిమాలో హీరో పాత్ర ఇలానే ఉంటుంది. కానీ టెంపర్ సినిమాలో ఇంకాస్త పచ్చిదనం ఎక్కువగా కనిపిస్తుంది. తారక్ను ఇలా కరుడు కట్టిన పాత్రలో చూడలేకపోయారు జనాలు. క్లైమాక్స్ ఏదైనా సినిమా అంతా ఎన్టీఆర్ కోపం, నెగిటివ్ బిహేవియర్ ఒకేలా ఉంటుంది. ఎన్టీఆర్కు లైఫ్లో మర్చిపోలేని పాత్ర ఇచ్చాడు పూరి. చాలా సాఫ్ట్ మీరు అని అంతా అనుకుంటున్న టైంలో మహేష్ బాబుతో మాస్ రాగం పాడించాడు పూరి జగన్నాథ్. మహేష్ చేత మనం ఇప్పటి వరకు మాట్లాడుకుంటున్న నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలను రెండుసార్లు చేయించాడు. మిల్క్ బాయ్ ప్రిన్స్ మహేష్ను పోకిరి సినిమాతో మాస్ రంగు పోయించిన పూరి జగన్నాథ్ బిజినెస్ మ్యాన్ సినిమాలో మహేష్ బాబు చేత అరాచకం చేయించాడు. ఈ సినిమాలో నెగిటివ్ ఫీలింగ్స్ మహేష్ ముఖంలో స్పష్టంగా కనిపిస్తుంటాయి. ఒక హీరోను ఈ రేంజ్ క్రిమినల్గా ఏ సినిమాలో చూసుండరు. కోపం వస్తే మహేష్ను చూస్తే సినిమా చూస్తున్న వారికే భయం వేసేలా పాత్రను డిజైన్ చేశాడు దర్శకుడు. ఇక ఇలాంటి టెంపర్ పాత్రలు చేయాలి అంటే బాలయ్య తర్వాత ఎవరైనా. నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలు ఆయన పెద్దగా చేయలేదు. కానీ ఫ్యాక్షన్ బ్యాక్గ్రౌండ్లో వచ్చిన మూవీస్లో కోపంతో బాలకృష్ణ ఊగిపోతుంటే ఫ్యాన్స్ తెగ ఎంజాయ్ చేసేవారు. నరసింహారెడ్డి, నరసింహానాయుడు దగ్గర నుంచి నిన్న మొన్నటి వీరసింహారెడ్డి వరకు బాలయ్య బాబు కోపంతో రగిలిపోయే పాత్రలు చాలా చేశాడు. ప్రత్యర్థులను కంటి చూపుతో చిచ్చుపోయించే పాత్రను ఆయన ఫ్యాన్స్ అద్భుతంగా ఆదరిస్తుంటారు.